Welcome back to our channel Bezawadian cooking corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో చింతపండు కారాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ చింతపండు కారం చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే వర్షాలు పడుతున్నాయి కదండి, ఫీవర్ వచ్చిందనమాట. ఫీవర్ వచ్చి దగ్గు, జలుబులు, బాడీ పెయిన్స్, అసలు ఏం బాగాలేదన్నమాట హెల్త్. మేమేం తిన్నా కానీ నోటికి అసలు తినాలనిపించడం లేదండి. అట్లాంటప్పుడు ఈ పచ్చడి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది నోటికి. ఈ చింతపండు కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. దీనికోసం ఒక గుప్పెడు ఎండుమిర్చిని తీసుకున్నాను. దీనిలో చింతపండు ఎక్కువగా వేసుకోవాలండి. చింతపండు కారం కదా దీని పేరు, చింతపండు ఎక్కువగా వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. అలాగే మూడు టమాటోలు, మూడు ఆనియన్స్ అండి, అలాగే కొన్ని వెల్లుల్లి, ఒక స్పూను జీలకర్ర అండి, రెండు స్పూన్లు ధనియాలు. ఈ మూడింటిని ఫ్రై చేసుకోవాలి. చింతపండుని కొంచెం వాటర్లో నానబెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా ధనియాలు వేసుకుందామండి. ధనియాలు కొంచెం ఫ్రై అవ్వాలి కదా. ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. చిన్న మంట పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఎండుమిర్చి త్వరగా మాడిపోతాయి కదా. చూసారు కదండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తీసేసుకుందాము. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందామండి. టమాటోలు ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసేసుకుందాం. అలాగే దీంతో పాటు చింతపండు నానపెట్టుకున్నాం కదండి, ఈ చింతపండు కూడా వేసేసుకుందాం. చిన్న మంట పెట్టుకొని నిదానంగా గుజ్జుగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోయిద్దండి. చూసారు కదండి, ఇలా గుజ్జుగా ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత పచ్చడిని నూరుకుందామండి. ఓకే అండి, ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఇవి మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు తగినంత కల్లుప్పు వేసుకుంటున్నాను. ఒకసారి మిక్సీ పట్టుకొస్తానండి. చూసారు కదా, ఇప్పుడు ఈ ఉడికించి పెట్టుకున్న టమాటో చింతపండు మిశ్రమాన్ని కూడా ఈ జార్లో వేసేసుకోవాలి. జీలకర్ర కూడా వేసేసుకోవాలి. అలాగే ముందుగా తీసుకున్నాం కదండి ఆనియన్స్, ఇవి కూడా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, వీటిని కూడా వేసేసుకోవాలి. ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకొస్తానండి. ఫైనల్లో వెల్లుల్లిపాయలు వేసేసుకుందామండి. వెల్లుల్లిపాయలని కొంచెం ఇలా దంచుకున్నాను అనమాట. ఒక్కోసారి నలగవండి, మిగిలిపోతాయి అన్నమాట. అందుకని కొంచెం దంచి వేసుకున్నాను. మిక్సీ పట్టుకొచ్చాను. చింతపండు కారం రెడీ అయిపోయింది. చూసారు కదా, కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి.
జ్వరం వచ్చి తగ్గినప్పుడు మనకేం తినాలనిపించదు కదా నోటికి, అట్లాంటప్పుడు చాలా కమ్మగా అనిపిస్తుంది నోటికి. మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. దీనికి తాలింపు అయితే వేయాల్సిన అవసరం లేదండి, ఇలాగ తినేయచ్చు అనమాట, చాలా బాగుంటుంది. నచ్చిందా అండి ఈ చింతపండు కారం మీకు? నచ్చినట్లయితే కనుక తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈరోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.